సూపర్ టేస్టీగా సూపర్ యమ్మీగా ఉండేటువంటి గుత్తి వంకాయ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు దీని రుచి మాత్రం అద్భుతం, అమోఘం అని చెప్పుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. అసలు తిన్న తర్వాత రుచిని మనం మర్చిపోలేమండి, మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను మిక్సీ జార్లోకి మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా క్యూబ్స్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ మాత్రం అల్లం యాడ్ చేసుకున్నానండి. ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, రెండు టీ స్పూన్ నిండా కారం వేసుకుంటామండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా సరిపడా వాటర్ వేసుకుని ఈ విధంగా గుజ్జులాగా చక్కగా గ్రైండ్ చేసేసుకుంటాము. తర్వాత వంకాయల్ని ముచ్చికి దగ్గర కొంచెం కట్ చేసుకుని నాలుగు పక్షాలు లేదా ఆరు పక్షాలుగా కట్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ముద్దని దాంట్లోకి స్టఫ్ చేసుకుంటామండి. అలా స్టఫ్ చేసినటువంటి వంకాయ ముక్కల్ని ప్యాన్ లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో వేసేసుకున్నాము. ఇంకా పేస్ట్ ఏదన్నా మిగిలింది ఉన్నా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని అది తొలుపుకుని వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఈ వంకాయలు ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గే వరకు ఉడికించేసుకుంటాం అనమాట. ఈ లోపు ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. మంచిగా ఉడికింది వంకాయ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది అనుకున్న తర్వాత కమలా సైజ్ చింతపండు నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ యాడ్ చేసేసి మళ్ళీ మూత పెట్టి ఈ విధంగా ఉడికించుకుంటాము. చూసారా, ఆయిల్ మనకు పైకి కనిపిస్తుంది కదా, పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది అనమాట. ఇంకా దించేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని మనం దించేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పులుసుని సర్వ్ చేయండి. అబ్బా, తిన్న వాళ్ళు అద్భుతం అంటారనమాట. అంత యమ్మీగా అంత రుచిగా ఉంటుంది. మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది అనమాట ఇంట్రడక్షన్ లో చెప్పినట్టు. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఒక్క లైక్ ఏమవుతుందిలే అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్.